హలో హాయ్ అండి, welcome back to my channel Sameeras cooking channel. ఈరోజు అయితే మంచి రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. మీరే చూడండి ఆ రెసిపీ ఏంటనేది. ముందుగా అయితే ఒక బౌల్లో అయితే నేను కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆ తర్వాత నీళ్లు పట్టుకొని పెట్టుకున్నానండి. కట్ చేసుకున్న బ్రింజల్ ముక్కలు అయితే దాంట్లో వేసుకున్నానండి. ఆ తర్వాత పక్కన అయితే ఆనియన్స్ అలాగే టమాటో ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి. పక్కన అయితే హీట్ అయిన ఆయిల్ అయితే నేను ఆనియన్స్ అలాగే టమాటోస్ అలాగే కొద్దిగా పసుపు సాల్ట్ వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బ్రింజాలు అనేవి వేసుకొని ఇలా అన్ని మసాలాస్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత డక్కన్ మూత అయితే పెట్టేయాలండి. 2 are 3 whistles వచ్చేంత వరకు డక్కన్ మూత పెట్టుకోవాలండి. ఆ తర్వాత కింద అయితే దించాలి. అంతే, మన బ్రింజాల్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.